కర్మన్ ఘాట్ ఇంద్రా నాగేంద్ర థియేటర్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన ఆహా ఏమి రుచి వారి ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభించడం జరిగింది. మేనేజింగ్ డైరెక్టర్ జబ్బ కోటి మాట్లాడుతూ తమ వద్ద అన్ని రకాల వెజ్ మరియు non veg, Indian, Chinese, tandoori items లభిస్తాయని, డిస్కౌంట్ ఆఫర్ కలదన్నారు. స్విగ్గి, జొమాటోలలో డెలివరీ సదుపాయం కలదని, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో పల్లెటూరిని తలపించేలా తమ రెస్టారెంట్ ఉంటుందన్నారు. ఇందులో బర్త్డే పార్టీలు సెలబ్రేట్ చేసుకోవచ్చని ఆయన తెలిపారు.
ఆహ్, టైటిల్ వినగానే నోరు నోరు ఊరిపోతుంది. సో, ఈ ఐడియా ఎవరిది? ఎలా అనిపించింది మీకు ఆ పేరు పెట్టాలి అని?
మేమే అనుకున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ తిన్న తర్వాత ఆహా అంటారు. అంటే మా ఫుడ్ కూడా అలా అనిపిస్తుంది అనేసి మేము మేమే పెట్టేసాం ఆహా ఏమి రుచి అని.
హ్మ్. అంటే పేరుకు తగ్గ టేస్ట్ కూడా అలానే ఉంటుందా?
టేస్ట్ కూడా అలాగే ఉంటుంది సార్. ట్రై చేసి.
హ్మ్. ఓకేనా? రెస్టారెంట్ లోపలికి ఎంట్రీ కాగానే మొత్తం అంతా చెట్లు, ముగ్గులు, పడకలు, ఒక విలేజ్ ఎన్విరాన్మెంట్ కనిపిస్తుంది. ఎలా అని ఎలా డిజైన్ చేశారు అదంతా?
ఎందుకంటే ఎక్కడ పోయినా ఏసీలు ఇవే ఉంటాయి కాబట్టి మన దానికి వస్తే కొంచెం చెట్లు ఉన్నా కానీ ఫ్రీగా ఉంటుంది అనేసి చెట్లతోటి కంపేర్ పెట్టేసాం.
హ్మ్. అంటే మొత్తం ట్రాఫిక్
ఊర్లో ఉన్నట్టు ఉంటుంది అనేసి.
ఊర్లో ఉన్నట్టు ఫీలింగ్ అవుతుంది అన్నట్టు మనది అప్డేషన్.
హ్మ్. లో స్పెషల్‌గా ఎలాంటి ఫుడ్ ఐటెమ్స్ దొరుకుతాయి?
మన దగ్గర వచ్చేసి ఇప్పుడు నందిగోష్ బిర్యానీ, నాటుకోడి బిర్యానీ, నాటుకోడి పులుసు, ఫిష్ ఫ్రై, ఇలాంటి మన స్పెషల్ ఐటమ్స్ చాలా ఉన్నాయి.
ప్రాన్స్.
తంగిడియా బిర్యానీ, మటన్ రో
హ్మ్. ప్రాన్స్.
తిరగడం అనేది ఉండదు. మేము ఈడనే ఉంటాం, కన్ఫామ్గా ఈడనే ఉంటాం, మేమే ఫుడ్ అందిస్తాం. ఇంకోటి ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి. టేస్ట్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే మేము చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి టేస్ట్ చేస్తే మీరే అంటారు ఆహా ఏమి రుచి అని. ఒకసారి చూడండి.
ఘాటు ఇందిరానగర్ థియేటర్ దగ్గర అపోలో ఫార్మసీ పైన ఉంటుంది. ఆహా ఏం రుచి అని మన హోటలు. ఇక్కడికి ఒకసారి వచ్చి చూడండి, నచ్చితే.
చిన్నది మనది, పెద్దది ఏం కాదు, చిన్న హోటలు. గల్లీలోకి రైట్ సైడ్ అపోలో నుంచి గల్లీ సైడ్ వన్ ఫ్లోర్ పైన ఉంటుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.